Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో కుటుంబ ఆశీర్వాదం కొరకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు అబ్రహామును పెడుతూ ఉన్నారు. అబ్రహాము మొదట తన పేరు అబ్రాము, దేవుడు తన్ని అబ్రహాంగా మార్చారు. అబ్రహాము అన్న మాటకు అర్థం ఏంటి అంటే జనములకు తండ్రి. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాములో చాలా గొప్ప విశేషమైన గుణలక్షణాలు ఉన్నాయి. ఒకటి విశ్వాసము, రెండోది విధేయత, దేవుని యొక్క పిలుపును అంగీకరించిన వాడు, దేవుని చిత్తానికి కంప్లీట్గా అది ఏంటో తెలియకముందే దేవునికి లోబడిన వ్యక్తిగా మనం ఆయన చూస్తూ ఉన్నాం. మంచి మాదిరికరమైన తండ్రిగా, మంచి భర్తగా, దేవునికి ఇష్టమైన స్నేహితుడిగా అబ్రహాము ఉండి ఉన్నాడు. అబ్రహాం యొక్క విశ్వాసము, ఆ నమ్మిక ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటే, దేవుడైన యెహోవా అబ్రహాంతో ఒక మాట అంటారు, నీవు లేచి నీ దేశము నుండి నీ యొక్క బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి నువ్వు బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు అక్కడికి వెళ్ళు అంటారు. అసలు మనకు తెలియని స్థానానికి మనల్ని వెళ్ళమని చెప్పినప్పుడు మనం బోల్డ్ ప్రశ్నలు వేస్తూ ఉంటాం. కానీ అబ్రహాంలో ఉన్న విశేషమైన లక్షణం ఏంటి అంటే, దేవుణ్ణి ఎప్పుడు ఎదురు ప్రశ్నించడు అబ్రహాం. దేవుడు ఏది చెబుతాడో అది అక్షరాల ఆయన నెరవేరుస్తూ ఉంటారు. సో అక్కడ నేను ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనే ప్రశ్నలు ఏమీ వేయకుండా, ఆయన ఎక్కడికి వెళ్ళమంటున్నారో కూడా తెలియకుండానే ఆయన బయలుదేరడం మొదలుపెట్టి ఉన్నారు. ఆయనతో పాటు తన భార్య శారా కూడా మరి ఆయనకు లోబడి ఇద్దరూ కలిసి వెళ్ళడం జరిగింది. అయితే తండ్రి దేవుడు వారితో చెప్పిన మాట ఏంటి అంటే, అబ్రహాంతో చెప్పిన మాట, నీవు నీ దేశాన్ని అన్ని విడిచిపెట్టి, నీ బంధువుల్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళినప్పుడు వెళితే నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను అన్న మాట దేవుడైన యెహోవా తనతో చెప్పి ఉన్నారు. అంతేకాదు, సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అన్న మాటను ప్రభు తనకి చెప్పడం జరిగింది. అయితే అబ్రహాంకి ఈ ఆశీర్వాదం, ఆయన చెప్పిన ఆశీర్వాదాలన్నీ ఒకవేళ మరి ఆయనకి గ్రహించారో లేదో తెలియదు, కానీ ఆయన చేసిన పని మాత్రం ఏంటి అంటే, ఆయన దేవుడు చూపించిన స్థలానికి ఆయన నడిచి ఆయన బయలుదేరి వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో అక్కడ దేవుని మీద సంపూర్ణ నమ్మిక, ఆయన వెళ్ళమన్నారు, ఆయన నాకు అన్ని మార్గాలు అన్నీ ఆయన సరళం చేస్తారు, నాకు క్షేమకరమైనవి అన్నీ నాకు ఇస్తారు. ఒక నమ్మిక ఆయన మీద, దేవుని మీద తనకున్నది. అంతేకాదు, అబ్రహాము విషయంలో దేవుడు కూడా తను ముందుగానే తన గురించి నమ్ముతాడు. ఎందుకంటే తనకు పుట్టబోయే బిడ్డలకు ఏ విధంగా తను చేస్తాడో, ఏ విధంగా వారిని పెంచి పెద్దవారిగా చేస్తారో, ఏ విధంగా వారికి అంటే జరగబోయే విషయాలు, ప్రభువు చేసిన వాగ్దానాలన్నిటినీ కూడా తనకు తెలియచేస్తాడో అన్నిటినీ కూడా దేవుడు నమ్మి ఉన్నాడు. ఇతను అబ్రహాము నేను చెప్పే ఆజ్ఞలన్నిటినీ కూడా తన పిల్లల పిల్లలకు నేర్పిస్తాడు, ఒక క్రమశిక్షణలో తన పిల్లల్ని పెంచుతాడు అనే విషయాన్ని దేవుడు కూడా ముందుగానే ఎరిగి ఉన్నాడు. అబ్రహాం అన్ని చేసినప్పుడు కాదు దేవుడు మాట్లాడతా, అబ్రహాం గురించి ముందుగానే దేవుడు మాట్లాడి ఉన్నాడు. అంతేకాదు, తనకి వాగ్దానం చేశాడు, ఆ బిడ్డలకి ఇస్తానని వాగ్దానం చేసిన 25 సంవత్సరాలకి అది నెరవేర్చుతాడు దేవుడు. ఆ నెరవేర్చిన తర్వాత కూడా తను ఇంకా పరీక్షలో పెడుతూ ఉన్నప్పుడు దేవుడు తనతో చెప్తూ ఉంటారు, నీకున్న ఒక్కగానొక కుమారుని నాకు బలిగా ఇస్తావా అని చెప్తే, ఆ అబ్రహాము తన భార్యతో కానీ తన పనివారితో కానీ ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. తను డైరెక్ట్గా ఎక్కడికి దేవుడు వెళ్ళమన్నాడో అక్కడికి తన బిడ్డను తీసుకుని వెళ్ళిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కింద పనివారిని ఉంచేస్తారు, తన కుమారుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. కుమారుడు అడుగుతాడు, అన్నీ ఉన్నాయి, గొర్రెలు లేదంటని. అయినా దేవుడు అక్కడ యెహోవాయే చూసుకుంటాడులే అని చెప్పేసేసి ఆయన తన యొక్క కుమారుని తీసుకుని వెళతారు. అక్కడ తండ్రి ఎంత గొప్ప విధేయత, ఏమి తనకు తెలియని విషయాల్లో కూడా ప్రభు చెప్పినప్పుడు దానికి లోబడి విధేయత చూపిస్తారో, కుమారుడు కూడా అక్షరాల అంత విధేయతను తను చూపిస్తూ ఉంటాడు. సరే, పైకి వెళతారు, మరి కొండ మీదకి వెళతారు. అక్కడ ఇద్దరు కలిసి బలిపీఠం కడతారు, పుల్లలు పేర్చేస్తారు. ఆ పుల్లల మీద తన కుమారుడైన మరి ఇస్సాకును పడుకోబెట్టినప్పుడు ఇస్సాకు ఒక్క మాట కూడా మాట్లాడు. ఏం తండ్రి నన్ను ఎలా చేస్తున్నావేంటి నాన్న, నన్ను నువ్వు ఎంతగానో ప్రేమిస్తావు కదా, ఈ బలిపీఠం మీద నన్ను పడుకోబెట్టావేంటి? ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తండ్రి ఎలా చెప్పితే అలాగ అలా పడుకుని ఉన్నాడు. తండ్రి కత్తి ఎత్తేసాడు తను చంపేయడానికి, తను బలి ఇవ్వడానికి. అప్పుడు కూడా నాన్న నన్ను చంపేస్తున్నావేంట అన్న మాట అనలేదు. అక్షరాల అబ్రహాము దేవుడు ఏది చెయ్యమంటే అది తూచ తప్పకుండా తను చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ తన యొక్క గొప్ప విధేయతను మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, శారా విశ్వాసులకు తండ్రి. వీరి మాదిరికరమైన తల్లిదండ్రులుగా ఉండి ఉన్నారు. బిడ్డను ఎంతో చక్కని క్రమశిక్షణలో ఇస్సాకును వారు పెంచగలిగి ఉన్నారు. ఈ రోజున తల్లిదండ్రులమైన మనము మన బిడ్డలకు ఒక మాదిరికరంగా ఉండాలి, మంచి తల్లిగా, మంచి తండ్రిగా. అలాగే మనల్ని చూచి మనకున్న గుణలక్షణాలు వాళ్ళు కూడా కలిగి ఉంటారు. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా నీకే స్తోత్రాలు. నాయన అబ్రహం ఒక గొప్ప మాదిరికరమైన తండ్రిగా తను ఉండి ఉన్నాడు. నాయన మంచి భర్తగా తను ఉండి ఉన్నాడు. అలాగే ప్రభు శారా ఆశీర్వాదకరమైన తల్లిగా తను ఉండి ఉన్నది. నాయన అదే విధంగా మా జీవితాల్లో కూడా మేము మా బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా మీ కృపను మాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. God be with you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.